హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను చూపించే వీడియో నొప్పులకు సంబంధించి, అంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మడమ నొప్పి, నడువు నొప్పి, ఎలాంటి నొప్పి అయినా కానీ, నడవలేకపోయినా కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్న ఈ చలికాలం వచ్చేసరికి చాలా చాలా ఇబ్బంది పడతారు. అలాగే కొంతమంది ఎండాకాలం కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు నొప్పుల కోసం అని చెప్పి. అది ఈ కాలాన్ని బట్టి ఏం లేదు, కాలాన్ని బట్టి వచ్చే నొప్పులు వేరు, రెగ్యులర్గా వచ్చే నొప్పులు వేరు. కానీ ఏ నొప్పులకైనా ఈ మెడిసిన్ అనేది పనిచేస్తుంది. ఇది హోమ్ రెమెడీ, మనకి చక్కగా మన ఇంట్లోనే తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. లాభం చాలా ఎక్కువ, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నొప్పులు అనేది పూర్తిగా తగ్గిపోతాయి. చాలా చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తే ఎంతో కొంత మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే నొప్పుల వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్ చుట్టూరు తిరుగుతున్నారు. ఎన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయో అసలు రోజుకి ఈ నొప్పి అన్నది తగ్గాలి అని చెప్పేసి. ఇది చాలా చక్కటి రెమెడీ అనమాట నొప్పి తగ్గడం కోసం. అందుకే నేను ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఒక 10 వరకు వెల్లుల్లిపాయలు తీసుకోండి, చిన్నవి ఇవి, పెద్దవైతే ఒక 5-6 తీసుకోండి. వెల్లుల్లిపాయలు చాలా బాగా నొప్పిని లాగుతాయి అన్నమాట. అందుకని నేను ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చాగా చితక్కొట్టండి. పైన ఉన్న పొట్టేమి మీరు తీయని అవసరం లేదు, ఆ వెల్లుల్లిపాయలకు ఉన్నది అలా కొట్టేసేయండి. ఆ తర్వాత చిన్న అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్క పైన ఉన్న పొట్టు మీరు పెద్దగా ఏం తీయనవసరం లేదు, కడుగుతాం కదా, ముందే కడిగి పెట్టుకోండి. అలా కడిగిన తర్వాత ఆ అల్లాన్ని కూడా ఆ ఎల్లుల్లిపాయల కళాయిలోనే కచ్చాపచ్చాగా దంచేసేయండి. వేరే విడిగా వేరే రోట్లో కానీ ఎక్కడా దంచొద్దు, ఎందుకంటే ఇది మనం రాసుకోవాలి కదా. మంట లేని అంటే కారం లేని తపాల్లో మాత్రమే మనం ఇది తయారు చేసుకోవాలి. అందుకని నేను ఆ తపాలోనే దంచేస్తున్నాను, లేకపోతే విడిగా రోట్లో దంచుకోవచ్చు, కానీ మనం పచ్చడి అవి చేస్తూ ఉంటాం కదా, అందుకని. ఇప్పుడు ఈ తపాల్లో మనం దంచుకున్నాం కదా, ఇందులో మనం వేసుకోవాల్సింది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మస్టర్డ్ ఆయిల్, పేరు చూపిస్తాను మీకు తెలుస్తుంది, మీరు తెచ్చుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె, చాలా బాగా నొప్పులు తగ్గిస్తుంది, చాలా పవర్ఫుల్ ఆయిల్ అనమాట ఇది నొప్పులు తగ్గడం కోసం. చాలామంది హోమ్ రెమెడీస్లో మన పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు ఆవ నూనె ఎక్కువగా వాడేవారు, నొప్పి బాగా లాగుద్దని చెప్పేసి. ఇది చిన్నదే ఆయిల్, రేటు కూడా చాలా తక్కువే ఉంటుంది, కానీ నొప్పి చాలా బాగా లాగుతుంది. నేను ఇప్పుడు అందుకనే అది వేసుకున్నాను ఆవ నూనె. అది వేయండి ఒక 100 గ్రాముల వరకు. అది వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టండి, కాస్త సిమ్లోనే పెట్టండి, మీడియంలో కూడా అవసరం లేదు. మంచిగా చక్కగా అది మనకి వేగాలి కాబట్టి మీరు సిమ్లో పెట్టండి. చూడండి ఎలా మంచి నూనె కాగుతుంది చూసారా, అందులో ఉన్నవన్నీ మనకి పోషకాలన్నీ కూడా ఆయిల్లో దిగాలి. అందుకని మీరు అలా సిమ్లో పెట్టి వదిలేసేయండి కొంచెం సేపు. మనకు తెలిసిపోతుంది అందులో ఉన్న అంటే వెల్లుల్లిపాయలు అల్లంలో ఉన్న తేమ మొత్తం కూడా ఆయిల్లోకి వచ్చేసి చిటపట సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట. అప్పటి వరకు మీరు ఉంచుకుంటే సరిపోతుంది. చాలా చాలా పవర్ఫుల్ అండి నిజంగా.
ఇప్పుడు నేను ఈ వీడియోలోనే మీకు తాగడానికి కూడా చూపిస్తాను చూడండి. అంటే ఇది రాసుకోవాలి, అది తాగాలి, ఆ విధంగా అనమాట. కొద్దిగా పసుపు వేశాను, చూస్తున్నారు కదా, నొప్పులు పసుపు చాలా బాగా లాగుతుంది, అందుకే పసుపు వేసుకున్నాను. యాంటీబయాటిక్ కూడా అలా కాకుండా నొప్పులు కొమ్ముల పసుపు అయితేనే వేయండి. ఇంట్లో ప్యాకెట్ పసుపు ఉంటుంది చూసారా, దయచేసి ఆ పసుపు వేయొద్దు, నొప్పులు ఏమి లాగవు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. ఒక కొద్దిగా పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా అది అలా మీరు సిమ్లో పెట్టండి కొద్దిగా సేపు. నేను కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మీరు కట్టేసేయండి. నేను ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. ఆ నూనె పక్కన పెట్టండి, చెప్తాను ఈలోపు. ఇది ఇప్పుడు మునగాకు నేను చూపించేది చాలా చాలా పవర్ఫుల్ అండి. మునగాకు మన ఇంట్లోనే మన చెట్టు, అలా మన పక్కింటి వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళ చెట్లు ఖచ్చితంగా ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. అందులో కొద్దిగా మునగాకు తెచ్చుకురండి, అడగండి ఇస్తారు. ఆ మునగాకు కొంచెం ఎక్కువ అవసరం లేదండి, నేను చూపిస్తున్న ఫ్రెష్గా ఉంటుంది కదా, ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకోవాలి. కాకపోతే ఇప్పుడు నేను తయారు చేసేది మీరు ఖచ్చితంగా 30 రోజులైతే మాత్రం వాడాలి. అప్పుడు అసలు మీకు కాల్షియం ఫుల్గా లభిస్తుంది. ఈ మునగాకు యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు విరిగిపోయినా కానీ మునగాకుతో అంటే కూర తయారు చేసి పెట్టేవారు మన పెద్దవాళ్ళు, అంత బాగా అతుక్కుంటాయని చెప్పేసి. చాలా పవర్ అండి. ఆకు కొయ్యంగానే ఒడిలిపోతుంది, కానీ దానికి ఉన్న పవరు 100కి 200% మనకి లాభం చేకూరుస్తుంది. అంత పవర్ ఉంది మునగాకులో. నేను అందుకనే మునగాకు తీసుకొని వచ్చి ఖచ్చితంగా కడగాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం తాగాలి కాబట్టి మీరు ఇది కడగాల్సిందే. అస్సలు కడగకుండా మీరు మాత్రం ఈ రెసిపీ తయారు చేయకండి. నేను కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగ ఒక గుప్పెడు మునగాకైతే మాత్రం తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న ఆకే తీసుకోండి, మంచిగా ఉంటుంది. అంటే మనకి రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు తీసుకున్నాను. తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు అందులో మునగాకు వేసేసా. ఇప్పుడు అవి మీడియంలో పెట్టుకోండి, సిమ్లో ఏం అవసరం లేదు. ఆ మీడియంలో పెట్టినవి మీరు శుభ్రంగా అది మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. పెద్ద గ్లాసు నేను నీళ్ళు పోసాను కాబట్టి మనకి చిన్న గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు ఇవి మనం మరిగించాలి. అది మనకు మరుగుతూ ఉంటే మనకు కలర్ చేంజ్ అవుతూనే వస్తుందన్నమాట. ఎన్ని క్యాలరీస్ అసలు ఇందులో, నిజంగా మీరండి ఎన్ని వేల డబ్బులు ఖర్చు పెట్టినా కానీ మీకు ఈ వాటర్ దొరకనే దొరకదండి. బయట ఎన్ని మెడిసిన్స్ మీరు వాడినా కానీ అసలు మీకు దొరకదు. చాలా చాలా మంచిదండి ఇది. మీ బాడీలో అంటే ఈ 30 రోజుల్లో మీరు తాగేలోపు మీ బాడీలో చాలా రకాల మార్పులు మీరు చూస్తారు, చాలా ఎనర్జీగా ఉంటారు. ఈ సమ్మర్ వస్తుంది కదా, అస్సలు నీరసం అన్నదే మీకు రాదు, ఫుల్ ఎనర్జీగా ఉంటారు. ఎంత చెమట పట్టినా కానీ నిజంగా చాలా చాలా పవర్ఫుల్. నేను చెప్పడం కాదు, మీ పెద్దవాళ్ళని ఒక్కసారి అడిగి చూడండి, చాలా బాగుంటుంది మునగాకు. ఇలా కలర్ మనకి చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు పక్కన పెట్టేసేయండి. స్టవ్ కట్టేసాను నేను కూడా, అంటే ఒక గ్లాస్ చిన్న గ్లాస్ అయ్యేంత వరకు ఈ విధంగా మనకి తయారైంది. ఇప్పుడు ఇవి మనం వడపోసుకోవాలి. వడపోసుకొని మీరు ఎప్పుడు తాగాలి అంటే ఈ వాటరు ఉదయం మనం టిఫిన్ చేసేస్తాం కదా, అంటే పరగడుపున తీసుకోకండి ఈ నీళ్ళు. ఉదయం మనం టిఫిన్ చేస్తాం కదా, బ్రేక్ఫాస్ట్ చేసిన తరువాత మీరు ఈ నీళ్ళు తాగండి. ఇందులో తేనె కానీ ఏది మీరు కలుపుకోవద్దు, ఇలానే తాగేసేయండి, చాలా బాగుంటుంది. ఒకరోజు కొత్త అనిపించవచ్చు, ఒకవేళ అలా కొద్దిగా అదోలా అనిపించవచ్చేమో, కానీ రెండో రోజు మూడో రోజు మీకు చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరే తయారు చేసుకుని ప్రతిరోజు ఇంత గుప్పెడాకు తీసుకొని వచ్చి 30 రోజులు ఖచ్చితంగా మీరు ఇలా తయారు చేసుకొని తాగండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మొదట 10 రోజుల్లోనే మీకు అసలు మీ బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. అసలు కాళ్ళు నొప్పులు ఉండవు, కీళ్ళ నొప్పులు ఉండవు, మెడ నొప్పి, నడుము నొప్పి, ఎలాంటి నొప్పులు ఉండవు. ఫుల్ కాల్షియం ఫుల్గా ఉంటుంది. మీరే మీ బాడీలో చాలా యంగ్గా కనిపిస్తారు, లుక్ కూడా చాలా ఎనర్జీగా ఉంటారు, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ నీళ్ళు 30 రోజులు తాగండి, తాగితే చాలా బాగుంటుంది. ఏ రోజుకు ఆ రోజు ఆకు మాత్రం ఫ్రెష్గా తీసుకురండి, ఓకేనా? ఇలా తయారు చేసుకుని తాగేసేయండి. నెక్స్ట్ నూనె తయారు చేసుకున్నాం కదా, అది ఇప్పుడు మనం వడపోసుకుందాం. నూనె చల్లగా అయింది, ఆ చల్లగా అయిన నూనె వడపోసేసుకోండి. ఇది మీరు వెల్లుల్లిపాయలతో సహా కూడా అలానే ఉంచేసుకోవచ్చు, వడపోయే అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా వెల్లుల్లిపాయలతో ఆ నూనె ఒక గాజు సీసాలో భద్రపరచుకోవచ్చు. నేను వడపోసుకుంటున్నాను, అంతే, మీ ఇష్టం. ఇది ఎప్పుడు రాసుకోవాలి అంటే మీకు ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్రదేశంలో మళ్ళీ గోరువెచ్చగా నూనె చేయండి. ఇలా చల్లగా ఉన్న నూనె దయచేసి రాయకండి. గోరువెచ్చగా నూనె వేడి చేసుకున్న తర్వాత మీకు ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్రదేశంలో రాసి కాస్త మర్దన చేయండి. మెల్లగా, గట్టిగా కాదు, స్లోగా చేసుకోండి. మర్దన చేస్తూ ఉంటే ఆ నొప్పి లాగేస్తుంది. మర్దన చేయడం వలన ఆ నూనె కూడా ఆ శరీర భాగంలోకి ఇంకిపోయి మీకు బట్టలకు కూడా అసలు ఏమాత్రం అంటుకోదు, నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. అలా మీరు ఈ నొప్పి ఈ ఆయిల్ రాయంగానే నొప్పి అవుతుందంటే రెండో రోజే నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మీకు ఇది నొప్పి ఉంటే రాసుకోవచ్చు రెండో రోజు, లేకపోతే లేదు. ఇది ఇంపార్టెంట్ కాదు. నొప్పి ఉన్నప్పుడు ఇది రాసుకోండి వేడి చేసుకొని. నొప్పి ఉన్నా లేకపోయినా ఆ మునగాకు వాటర్ మాత్రం మీరు 30 రోజులు తాగండి. ఇంకా మీకు నొప్పులు రావు, నూనెతో పని కూడా ఉండదు. చాలా యంగ్గా కనిపిస్తారు, ఎనర్జీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, కాల్షియం ఫుల్గా ఉంటుంది. మీకు ఎలాంటి నొప్పులు కూడా ఉండవు. మీరే మీ బాడీలో మార్పులు చూద్దరు. కానీ మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇక నొప్పులు అనేది మీ దరి చేరనే చేరవు.